ఆదికాండం 24:14, 24:14. కాబట్టి
నేను త్రాగునట్లు నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా, నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని
అమ్మా నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే
ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు
నీ సేవకుడైన ఇస్సాకు కొరకు
నీవు నియమించినదై ఉండునుగాక.
నీవు నియమించినదయ్యుండునుగాక. అందరు తలపైకెత్తండి. ఇస్సాకు వివాహం కోసం వెళ్ళాడు ఎలియాజరు. వెళ్ళి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు. ఏ కన్యకో ఏ ఆడపిల్లో నాకు తెలియదు కదా, అందుకు నేను ఒక సూచన పెట్టుకుంటాను, ఒక గుర్తు పెట్టుకుంటాను. ఆ గుర్తు ఏమిటంటే నేను నీళ్లు అడుగుతాను, అప్పుడు నాకు నీళ్ళు ఇవ్వాలి. నేను అడగకుండానే నా ఒంటెలకి నీళ్లు పెట్టాలి. ఆమె ఇస్సాకు భార్య. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, దేవుడు Abraham అనండి, తండ్రి అయిన దేవుడు, ఇస్సాకు కుమారుడైన దేవుడు, ఎలియాజరు పరిశుద్ధాత్మ దేవుడు, రిబ్కా సంఘం. ఇప్పుడు సంఘము తెలుసుకోవాలి, ఆలకించి ఆలోచించు. ఓ సంఘమా, ఏమి కోరుతున్నాడు పరిశుద్ధాత్మ? ఏమి కోరుతున్నాడు తండ్రి? ఏమి కోరుతున్నాడు కుమారుడు? హల్లెలూయా. తండ్రి కోరికే కుమారుడు కోరిక, కుమారుని కోరికే ఆత్మ కోరిక. ఇప్పుడు ఎలియాజరు కోరిక ఏమిటి? నాకు దాహం తీర్చాలి, నేను అడగకుండానే నా ఒంటెలా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దేవుడు ఏమి కోరుచున్నాడో ఆలోచించినప్పుడు వాక్యానుసారంగా మనకు తట్టవలసిన ఆలోచన ఏమిటంటే, నన్ను దేవుడు అడగకుండానే నేను పరిశుద్ధాత్మ దాహము తీర్చాలి, సేవకుల దాహము తీర్చాలి. ఒంటెలంటే ఇక్కడ కూర్చున్నాయి చూడండి, 4 ఒంట్లు. ఈ 4 ఒంట్లు, దేవుని స్తోత్రం. ఒంట్లు అంటే సేవకులు. ఇది 5వ ఒంటె. 5 ఒంట్లు ఉన్నాయి ఇప్పుడు పైన. హల్లెలూయా. ఇంకో ఒంట్లు ఇక్కడ ఉన్నారు, ఒంట్లు. అగో మా అయ్యగారు వచ్చారు అక్కడ, పొద్దున వచ్చిన అయ్యగారు ఒంటి ప్రార్థన చేశారు ఒంటె. ఇంకో పెద్ద అయ్యగారేమో అటు వెళ్ళారు, ఇంకో పెద్ద ఒంటేది. దేవునికి స్తోత్రం. ఎలియాజరు ఒంట్లు ఇవి. హల్లెలూయా. పరిశుద్ధాత్మ ఒంట్లు, వాహనాలు. హల్లెలూయా.
రిబ్కా కోసం బంగారం, వెండి, చీరలు, వస్తువులు, కృపావరాలు, ఆత్మవరాలు మోసుకొని వెళుతున్న సేవకుడైన ఒంటె. దేవునికి స్తోత్రం. మోసుకొని వెళ్తున్నాడు సేవకుడు వరాలన్నీ. ఎవరి కోసం అంటే సంఘం కోసం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లలారా, మీరు శ్రద్ధగా ఆలకిస్తే, నేను అడగకుండానే నా దాహం, ఒంటెల దాహం, దేవునికి స్తోత్రం. ఎలియాజరు అడుగుతాడు, నేను అడుగుతాను, నాకు దాహం తీర్చాలి. నేను అడగకుండా ఒంటెల దాహం తీర్చాలి. దేవునికి స్తోత్రం. ఇదంట ఆయన కోరుచున్నది. హల్లెలూయా. దేవుడు మనకి అన్నీ చెప్పడు, మనమే తెలుసుకొని ఆయన హృదయం తెలుసుకొని చెయ్యాలి. దేవునికి స్తోత్రం. దావీదుని మందిరం కట్టమన్నాడా? తెలుసుకున్నాడు హృదయం. దావీదుని మందసం తీసుకొచ్చి సియోన్లో పెట్టమన్నాడా? తెలుసుకొని సియోన్ని గెలిచి సియోన్లో పెట్టాడు మందసాన్ని. అప్పుడు వెంటనే ఏమన్నాడు? ఇది నేను కోరినా ముందే దావీదుకి పెట్టిన తర్వాత వచ్చింది ప్రవచనం, ఇది నేను కోరిన స్థానం, ఇక్కడ నేనే నివసించేదని ప్రవచించారు. అక్కడ రెలవెంట్ ప్లేస్లో పెట్టాను నేను, కరెక్ట్గా సూటబుల్ ప్లేస్కి తెచ్చానా ప్రభువా? అసలు ఎంత కనెక్షన్ కుదిరింది నాయన, అసలు నా మనసు నీతో నడుస్తుంది నాయన. హల్లెలూయా. ఆయన చెప్పకుండానే ఆయన మనస్సు ఏంటో మనం తెలుసుకోవాలి. హల్లెలూయా. ఒక అతను వచ్చాడు, ధనవంతుడు, మోకాళ్ళు వేశాడు. ప్రభువా, నిత్య జీవానికి వారసున్నగుటకు నేను ఆజ్ఞలు పాటించు. చిన్నప్పటి నుంచి పాటిస్తున్నాను ప్రభువా, అయినా ఒకటి కొదువుగా ఉంది. ధర్మశాస్త్రంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి, మోషే న్యాయ విధులు కట్టడలన్నీ మాకు తెలుసు, అయినా నువ్వేదో మాట్లాడుతున్నావు, అసలు ఏం మాట్లాడుతున్నావు ఏంటో, అయినా ఏంటి ప్రభువా అని అడిగితే, నీ ఆస్తి నమ్మి బేదోళ్ళకి ఇచ్చేసేసి నన్ను వెంబడించు, అప్పుడు నువ్వు పరిపూర్ణుడు అవుతావు అన్నాడు. నాకు మాట చెప్పండి, నీ ఆస్తి నమ్మి బేదలకిచ్చి నన్ను వెంబడించు అని 10 ఆజ్ఞల్లో ఉందా? 10 ఆజ్ఞల్లో ఉందా? పోని న్యాయ విధులు కట్టడంలో ఉందా? బేదోళ్ళకి సాయం చేయమని ఉంది, పరదేశులకు తిండి పెట్టమని ఉంది, తిండి గింజల పొలంలో పరదేశులకు వదిలేయమని ఉంది. ఏమండి, వాళ్ళకి అన్నం పెట్టి వీళ్ళకి అన్నం పెట్టి ఉందని నీ ఆస్తి అమ్మేయమని ఉందా? బేదలకు మొత్తం ఇచ్చేయమని ఉందా? దేవుణ్ణి వెంబడించమని ఉందా? నా వైపు చూడండి, లేనిది ఆయన తెలుసుకోవటమే ఆలోచనలో రావలసిన విషయం.
ఇప్పుడు ఏం ఆలోచించమంటున్నాడు సంఘాన్ని? ఏమనంటే ఆయన ఏదైతే రాయలేదో, ఏదైతే అక్కడ చెప్పలేదో, అయినా మర్మముగా ఏదైతే అర్థమవుతుందో దాన్ని పట్టుకోవాలి, దాన్ని తెలుసుకోవాలి, ఆ తెలుసుకున్న చేయాలి. అంటే అర్థం ఏంటో తెలుసా? 10 ఆజ్ఞలు పాటించే ఈ పెద్ద మనిషి ఉన్నాడు చూసారా? పెద్ద మనిషి కాదులే, యవనస్తుడే. ఈ యవనస్తుడు ఉన్నాడు, అయినా పాపం పెద్దోడని ఫీల్ అవుతున్నాడు కదా లోపల, ఆజ్ఞలు పాటిస్తున్నానని, కాబట్టి పెద్దోడే. ఆ ఈ పెద్ద మనిషి ఉన్నారు చూసారా? ఈ పెద్ద మనిషి 10 ఆజ్ఞలని కొన్ని సంవత్సరాలుగా పాటిస్తున్నందుకు అప్పటికే తనకి అర్థమైపోవలసిన, అప్పటికే అతనిలో ప్రొడ్యూస్, అతనిలో తయారవ్వవలసినది ఏమిటంటే ఆస్తి మీద మనసు పోవాలి, డబ్బు మీద మనసు పోవాలి, బేదలకి ఇచ్చేయాలని కరుణ వచ్చేయాలి, జాలి వచ్చేయాలి. అప్పటికే అన్నీ వదిలేసి దేవుడు వెనకాల వెళ్ళిపోదా అని అనుకోవాలి అప్పటికే. కానీ అయ్యగారు 10 ఆజ్ఞలు పాటిస్తున్నాడు కానీ ఏమనిపించట్లా. మనం కూడా వాక్యం చదువుతూనే ఉంటాం, ఏమనిపించదు. చదువుతాను ఏమనిపించట్లా లోపల. వీడు 10 ఆజ్ఞలు పాటిస్తున్నాడు కానీ ఆడికి కరుణ పెరగల, జాలి పెరగల, దాతృత్వం పెరగల, డబ్బు మీద ప్రాణం సావలా. హల్లెలూయా.
అంటే అప్పటికే దేవుడు కోరుకున్నది, ఆశించింది ఏమిటంటే వాడు డబ్బును వదిలిపెట్టాలి, ఆస్తిని వదిలిపెట్టాలి, పేదలకు ఇచ్చేయాలి, నన్ను వెంబడించాలి అనేది చెప్పకుండానే తెలుసుకోవాలని దేవుడు కోరుకున్నాడు. కానీ అతను తెలుసుకోలేకపోయాడు. కానీ వచ్చాడు, అడిగాడు. యేసుప్రభు ఏం చేశాడు? చెప్పాడు. చెప్పినప్పుడు ఏం చేయాలైనా చెయ్యాలి. కానీ ఏం చేశాడు తెలుసా? నేను చెప్తానండి, ఇప్పుడే వస్తానుండు అని వెళ్ళిపోయాడు. ఇప్పుడే వస్తానుండు, ఇంక మళ్ళీ కనపడలా. విషయం ఏంటి తెలుసా? ఆజ్ఞలన్నీ పాటించినోడు యేసయ్య దగ్గరికి వచ్చి చెప్పింది చేయనందుకు ఇప్పుడు నరకంలో ఉన్నాడు. ఇప్పుడు అన్నాను నేను, అంటే ఏంటి అర్థం? ఉన్నాడు.
ఎన్ని సత్యాలు, పచ్చి నిజాలు. అంటే దేవుడు చెప్పినప్పుడు ఇదిగో ఇలా చెయ్యి, నా మనసు ఇది అని చెప్పినప్పుడు అన్న చేయాలి కదా. ఆలకించి ఆలోచించు, దేవుడు ఏమి కోరుచున్నాడో తెలుసుకో. దేవునికి స్తోత్రం.